హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం అరవై తొమ్మిదో పేజీలో ఉన్న ఈ మాసపు గేయంలో వీరగంధం అనే పాటను నేర్చుకుందాం. వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి. తెలుగు బాబుట కన్ను చెదరగ కొండ వీటను ఎగిరినప్పుడు, తెలుగు బాబుట కన్ను చెదరగ కొండ వీటను ఎగిరినప్పుడు, తెలుగు వారల కత్తి దెబ్బలు కండి కోటను కాచినప్పుడు, తెలుగు వారల కత్తి దెబ్బలు గండి కోటను కాచినప్పుడు, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి. నడుము కట్టిన తెలుగు బాలుడు వెనక తిరుగడెన్నడున్, నడుము కట్టిన తెలుగు బాలుడు వెనుక తిరుగడెన్నడున్, బాస ఇచ్చిన తెలుగు బాలుడు పారిపోవడెన్నడున్, బాస ఇచ్చిన తెలుగు బాలుడు పారిపోవడెన్నడున్, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, పూసిపోదుము మెడను వేతుము పూల దండలు భక్తితో, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, వీరుడెవ్వడో తెల్పుడి, వీరుడెవ్వడో తెల్పుడి.
ఇంత చక్కటి పాటను రచించిన వారు త్రిపురనేని రామస్వామి గారు. ఈయన కాలము పదిహేను ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుండి పదహారు ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు వరకు. హేతువాద రచయిత. ఈయన కవిరాజు బిరుదును పొందారు. ఈయన సూత పురాణం, పల్నాటి పౌరుషం మొదలైన రచనలు చేశారు. పిల్లలు, ఈ పాట చాలా బాగుంది కదూ. ఈ పాటను చక్కగా నేర్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.